హవేలిఘనపూర్ మండల కేంద్రంలోని దుర్గామాత ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా అర్చకులు ఆరవ రోజు అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అవతారంలో అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అమ్మవారి ఆలయంలోని మూల విగ్రహంతో పాటు ఆలయ ప్రాంగణంలో గల వేప చెట్టుపై చెక్కిన అమ్మవారికి కూడా విశేష పూజలు నిర్వహిస్తున్నారు.
హవేలి ఘనపూర్లో దసరా ఉత్సవాలు సుమారు 16 సంవత్సరాలుగా నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నాం. అంతకుముందు 2003, 2004 నుంచి 2008 వరకు 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు అట్లా లాస్ట్ దసరా ఉత్సవాలు చేసేవాళ్ళము. తర్వాత 2008, 2009 నుంచి 9 రోజుల ఉత్సవాలు చేయడం ప్రారంభించాము. అందులో ముఖ్యంగా ఈ ల్యాండ్ లార్డ్ వాళ్ళు కానీ, గ్రామ స్వాములు కానీ, భక్తులు కానీ అందరి సహకారంతో దసరా ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు ఇక్కడే ఘనంగా చేసుకుంటా ఉన్నాం. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈ మా గ్రామంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే అసలు మనం వినాయక చవితి చేసుకున్నాం, అదొక యూనిటీ, సమానత్వం కోసం వినాయక చవితి ఉత్సవాలు మన బాల గంగాధర్ తిలక్ గారు ఏదైతే పిలిపించారో దాంట్లో భాగంగా అవి కంటిన్యూ చేస్తున్నాం. మరి అమ్మవారిని కూడా ఊరూరున ఉత్సవాలు చేసినప్పటికీ ప్రతి ఊళ్ళో అమ్మవారి దేవాలయాలు ఉంటాయి. మరి ఆ దేవాలయాలు ఉండంగాను మనం పిఓపి పెట్టి ఈ వాటి ప్రకృతిని ఖరాబ్ చేయొద్దని చెప్పేసి అమ్మవారు అంటేనే ప్రకృతి, అంటే అమ్మవారు అంటేనే ప్రకృతిలో ఉన్న ప్రతి అణువణువున భగవంతుడు ఉంటాడు. జగన్మాత అంటేనే ప్రకృతిలో ప్రతిదానికి రూపం, ప్రతి దానికి జన్మనిచ్చేది జగన్మాత. కాబట్టి ఈ ప్రకృతి వినాశనం కావద్దని చెప్పేసి మేము పిఓపి పెట్టద్దు, ఉన్న మూల విరాట్కే పూజ చేయాలి అని చెప్పేసి మూల విరాట్కు పూజ చేస్తూ 2009లో ఇక్కడ ఉన్నటువంటి వేప చెట్టుకు అమ్మవారిని ప్రతిష్ఠించుకొని ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ వేప చెట్టులో అమ్మవారిని చూసుకొని అమ్మవారికి చెట్టు పూజ చేస్తుంటాం. నిజంగా వాస్తవం చెప్పాలంటే మన సనాతన ధర్మము, మన హిందూ ధర్మం ఏంటంటే సైన్స్ ఆధారంగానే, అంటే శాస్త్రీయం అంటేనే సైన్సు, మనం ప్రతిదీ సైన్స్ ఆధారంగానే ఉంటుంది. మన సాంప్రదాయాలు ప్రకృతిలో ప్రతి అణువును పూజిస్తాం, ప్రకృతిని కాపాడుకోవడమే మన సాంప్రదాయము. నీటిని పూజిస్తాం, మట్టిని పూజిస్తాం, పొలాన్ని పూజిస్తాం, మట్టిని పూజిస్తాం, సూర్యభావాన్ని పూజిస్తాం, చంద్రుని పూజిస్తాం, నవగ్రహాలను పూజిస్తాం, అట్లా భూమి ఉన్నటువంటి అన్నిటిని పూజిస్తాం. అందులో భాగంగానే చెట్లను ప్రతి దాంట్లో పూజిస్తాం కాబట్టి ప్రతి అణువులో భగవంతుని చూసుకుంటాం. కాబట్టి అందులో భాగంగానే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రకృతే మన అమ్మవారు కాబట్టి దాంట్లో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని ప్రతి ఏటా 9 రోజుల పాటు మూడో విరాట్తో పాటు ఇక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజ చేసి ఇక్కడ ఉత్సవాలు చేస్తాం.